అందరికీ నమస్కారం. Welcome to our channel. Banaganapalle పట్టణంలో వీధి కుక్కల బెడద ఎక్కువైన సమస్య అందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో స్థానిక గ్రామ పంచాయతీ అధికారులు సమస్య నివారణకు సంబంధించి స్పందించారు. వివరాలు ఇలా ఉన్నాయి.
నా ఆరోగ్యం నా బాధ్యత. ప్రకటన. ఇందు మూలంగా బనగానపల్లె మరియు పానుముక్కల గ్రామ పంచాయతీ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, వీధి కుక్కలతో గ్రామ ప్రజలు అనేక సమస్యలకు లోనవుతున్నట్లు గ్రామ ప్రజల విజ్ఞప్తుల మేరకు 22/8/2025వ తేదీ నుండి వీధి కుక్కలను పట్టి పశు వైద్య అధికారులతో వ్యాక్సినేషన్ చేయించి అడవుల యందు వదులుటకు గ్రామ పంచాయతీ తీర్మానించినది. కావున పెంపుడు కుక్కల యజమానులు తమ పెంపుడు కుక్కలను జాగ్రత్తగా సంరక్షణలో ఉంచుకొనవలసినదిగా కోరడమైనది. ఇట్లు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, గ్రామ పంచాయతీ, బనగానపల్లి.